అంటే కదా.
వస్తా అన్నాడు మమ్మీ, ఏదో వర్క్ ఉందట, సాయంత్రం వస్తా అన్నాడు. ఇక అల్లుడు అత్తే అల్లుడితోటి ముచ్చట తగులుతుంది అత్త.
అవు బిడ్డ, లోపటేమన్నా కదలికలు తెలుస్తానయా?
బిడ్డకేమన్నా ఏడెనిమిది తొమ్మిది నెలలు అయ్యింది. అవ్వ అంత కొడితే నాలుగు నెలలేనాయే. ఏ ఇంకెక్కడ మమ్మీ, లేదు.
ఇప్పుడు కాదు గాని ఐదు నెలలకు ఆవుసు పోస్తారు అని అంటారు దేవుడు. అప్పుడు ఇక చింగ చింగ చాప పిల్ల కొట్టుకున్నట్టు కడుపులో తిరుగుతా అంటారు.
అవునా అనే మమ్మీ?
ఫస్ట్ అయితే కొడుకు పుట్టాల బిడ్డ, కొడుకు పుడితే తర్వాత ఇక మళ్ళీ ఎవ్వరైనా టెన్షన్ ఉండదు.
పుడతాడు పుడతాడే, బంగారి బాలుడు వస్తాడు. అవును మమ్మీ, కొడుకే పుట్టాలే. అవు అది నా నువ్వు ఎప్పుడు నాకు ఎవరు పుడతారు?
నేనేమన్నా దేవతన ఏంటి చెప్పనీకి? ఏ కొడుకే పుడతాడు గాని, ఏ కొడుకే పుట్టాలే. ఇక ఇంట్లో చిన్న పిల్లలుంటే సందడి సందడి.
దీనికో సంబరం. ఇక పుట్టినాక కూడా ఈయనే ఉండి పెంచుతావా ఏంది నువ్వు? అయ్యో మమ్మీ, పుట్టినాక పిల్లగానికో పిల్లకో మూడు నెలలు పడ్డాక నేను పోతా కదనే.
ఏం పోతావు బిడ్డ, వాళ్ళు సంవత్సరం పొల్లయ్యేదాకా పోకుండా ఉంటే అయిపోతుంది నువ్వు.
నువ్వు నీ బిడ్డతో పోయి ఆడ ఉండరాదే. అవునే మమ్మీ, మరి పిల్లలు ఎట్లా పుడతారే? ఎట్లా పుడతారో తెలివందే కడపైందా నీకు? ఆపరేషనే అవుతుంది కావచ్చే నాకు. ఆపరేషన్ ఎట్లా చేస్తారే మమ్మీ?
ఏమో బిడ్డ, ఆపరేషన్లు అన్నీ ఎట్లయితాయో ఏమో నాకేమెరక. నేనైతే నార్మల్ గానే కన్నా. నీకు తెలుసా ఏ పోరి? అయినా నీకేం తెలుస్తుంది?
తెలియదు అత్తమ్మా, నేను ప్యూర్ పల్లెటూరు అమ్మాయిని కదా.
గదే గదే నీకు తెలియదే.
నువ్వు సిటీ ఆమెమో, నీకు తెలియదా? నాకెందుకు తెలియదు అత్తమ్మా. ఆపరేషన్ అంటే ఎట్లా చేస్తారంటే వెనక మత్తు సూదిస్తారు, మత్తు ఎక్కినాక కింద కోసి పాపం తీస్తారు, కుట్లేస్తారు. ఓ మమ్మీ, కోస్తారే, కోస్తే నేను చచ్చిపోతానా ఏంది? అయ్యో గంత పిరికేందుకే, అందరూ పిల్లల్ని కన్నోళ్ళు చస్తారా ఏంది?
ఏ సావరు బిడ్డ. అబ్బో నాకు ఆపరేషన్ అంటే ఇప్పుడే భయం అవుతుంది. నేనైతే నీకు ఆపరేషన్ అయిపోయేటప్పుడు ఉండనే ఉండా, మెల్లగా ఆపరేషన్ అయినాక వస్తా.
ఎవడు ఉండాలి పట్టుకొని, నేనా? ఆహా, అటు ఇటు నాకే సూటు పెడతారే మీరు ఇద్దరు. అబ్బో గట్లంటే ఎట్లనే మమ్మీ, నువ్వు ఉండకపోతే ఎవరుంటారు?
ఏమన్నా వదిన లేదా?
అన్నిటికీ నేనే ఉండనే మొద్దుదానా. నువ్వు దేనుకున్నవే, బర్రెగా తిని బర్రెగా వండటానికే ఉన్నావు నువ్వు.
పోతావు కదా ఆపరేషన్ అయితే.
నేనెందుకు పోతా అత్తమ్మ, పుట్టినాక చూసి అత్తాగంతే, అక్కడ ఉండి చేయాల్సింది నువ్వే కదా.
ఏ నేనే ఎత్తగని.
మంచి కుళ్ళలు ఉట్టి ఏ అమ్మ ఎవరు కుడతారో, పిల్ల పుట్టక ముందే కుళ్ళ తయారు చేస్తారు ఇల్లు.
అబ్బో బిడ్డ, అట్లా కుట్టియద్దు, వాళ్ళు పుట్టినాకనే కుట్టిచ్చేది.
అంతేనా? ఏ
పిల్లలు పుడితే నిద్ర ఉండదు, ఏముండదు, ఊకే మూత్రం పోతారు, ఏడతారు, దొడ్డికి పోతారు, వాళ్ళ చుట్టూ వేయడానికి టైం అంతా అయిపోతుంది.
అబ్బో మమ్మీ, నేనైతే సప్పుడేక వంట అన్నీ నువ్వే వెయ్యాలే. చేస్తుంది చేస్తుంది, ఎందుకు చేయాలి? ఆ ముడి కూడా నన్నే కడగమంటారా పుస్తకన? నేనైతే కడగా.
ఎత్తనవ్వా, నేను లేనా? అది నుండనే ఉండే ఊకే ఎత్తెత్తుకోవడానికి.